సింగపూర్లో మంత్రి నారాయణ పర్యటన కొనసాగుతుంది. సింగపూర్లో ఘన వ్యర్థాల నిర్వహణపై మంత్రి నారాయణ అధ్యయనం చేస్తున్నారు. చెత్త సేకరణ వాహనాలు, స్వీపింగ్ మిషన్లను సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు, మంత్రి నారాయణ పరిశీలించారు. ఘన వ్యర్థాల నిర్వహణపై మంత్రి నారాయణకు సింగపూర్ అధికారులు వివరించారు. ఇళ్ల నుంచి చెత్త సేకరణ చేయడం నుంచి ఘన వ్యర్థాల నిర్వహణ వరకు తీసుకుంటున్న చర్యలను మంత్రి నారాయణ అధ్యయనం చేశారు. గ్రీనరీ నిర్వహణ కొరకు ఉపయోగిస్తున్న అధునాతన ట్యాంకర్లను పరిశీలించారు. మధ్యాహ్నం సింగపూర్లో వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లను పరిశీలించనున్నారు.
What we call a mobile system, where there is a specialized truck that comes in the typical household collection. So you see, they are also taking care of the household collection for houses, so house to house. So if you see a blue color bin on
సింగపూర్లో మంత్రి నారాయణ పర్యటన కొనసాగుతుంది. సింగపూర్లో ఘన వ్యర్థాల నిర్వహణపై మంత్రి నారాయణ అధ్యయనం చేస్తున్నారు. చెత్త సేకరణ వాహనాలు, స్వీపింగ్ మిషన్లను సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు, మంత్రి నారాయణ పరిశీలించారు. ఘన వ్యర్థాల నిర్వహణపై మంత్రి నారాయణకు సింగపూర్ అధికారులు వివరించారు. ఇళ్ల నుంచి చెత్త సేకరణ చేయడం నుంచి ఘన వ్యర్థాల నిర్వహణ వరకు తీసుకుంటున్న చర్యలను మంత్రి నారాయణ అధ్యయనం చేశారు. గ్రీనరీ నిర్వహణ కొరకు ఉపయోగిస్తున్న అధునాతన ట్యాంకర్లను పరిశీలించారు. మధ్యాహ్నం సింగపూర్లో వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లను పరిశీలించనున్నారు.
away before it actually works. Yeah, so I think it sums up what we have in Singapore in terms of municipal cleaning.